వీరభద్రాపురం గ్రామంలో లెంక గోపి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. వివరాల్లోకి వెళ్తే విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో వీరభద్రాపురం గ్రామం వద్ద ఉన్న రహదారిలో లెంక గోపి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో విశాఖ పార్లమెంట్ తెలుగు యువత ఉపాధ్యక్షులు లెంక శ్రీను, నరపం సర్పంచ్ గీతల త్రినాథ్ మూర్తి, ఉప సర్పంచ్ కర్రిబుజ్జి, MPTC Satyanarayana, BJP co convener Chukkakula Apparao, Lenka Kanakaraju, Hemanth Kumar, Nookaraju, కరిచినేపాలెం మరియు వీరభద్రాపురం యూత్ మరియు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.